గజముఖ గణపతయే నమః. ఓంకార గణపతయే నమః. దుండి గణపతయే నమః. వరదిష్టి గణపతయే నమః. విజయ గణపతయే నమః. నాట్య గణపతయే నమః. వరసిద్ధి వినాయకాయ నమః. మోహ గణపతయే నమః. విద్యా గణపతయే నమః. సంకటహర గణపతయే నమః.
Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాము. ముందుగా అందరికీ దేవి నవరాత్రులు శుభాకాంక్షలు. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి అండ్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. And ఇంకా మొత్తానికైతే నా త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే కొంచెం తగ్గిందండి, పర్వాలేదు. సో ఇంకా ఇవాళ వచ్చేసి మా ఇంటి ముందర ఉన్న దుర్గామాత దగ్గర అయితే కుంకుమార్చన పూజ ఉందన్నమాట. సో అందుకనే ఇంకో కాలనీ వాసులంతా కలిసి కుంకుమ పూజలో కూర్చున్నాము. యాక్చువల్ అయితే నేను కూడా కుంకుమ పూజను చేసుకోవాలా వద్దా, వెళ్ళాలా వద్దా, lucky తల్లి ఉంటుందా లేదా అని చెప్పేసి కొంచెం అటు ఇటు అయితేనే వెళ్ళాను నేను. ఇంకా లాస్ట్ మినిట్లో డిసైడ్ అయినా అన్నమాట. సో మా వారు కూడా కాసేపు ఇంకా lucky దగ్గర వచ్చి చూసుకుంటానంటే ఇంకా అది ఎంత half an hour, mostly half an అవర్లో కుంకుమ పూజ అయిపోతుంది. అందుకని చెప్పేసి lucky కి ఆగమాగం తినిపించి హడావిడిగా నేను వెళ్ళాను. సో మొత్తానికి ఏముంటుందండి, ఒక కుంకుమ పూలు పండ్లు ఉంటే సరిపోతుంది. కుంకుమ పూజకి పెద్దగా హడావిడి ఒక 2 రోజుల ముందు నుంచి సర్దుకోవాల్సిన అవసరం లేదు, అప్పటికప్పటికి అనుకున్నా కానీ చేసుకోవచ్చు అన్నమాట. సో అమ్మవారు ఏదైనా కానీ మనకు తెలిసి తెలియక ఏ తప్పులు చేసినా అమ్మవారు ఏ దేవుడైనా క్షమిస్తాడు. తెలిసి తప్పులు చేయకుండా తెలియక తప్పులు ఏదన్నా తప్పులు చేస్తూ ఉంటే భగవంతుడు ఏ దేవుడైనా కానీ క్షమిస్తాడన్నమాట. ఇంకా అది. సో మొత్తానికైతే కుంకుమ పూజ అయితే చాలా బాగా అయింది. ఒకటేంటంటే నేను ఇక్కడ లాస్ట్లో కూర్చున్నాను, ఇంటి పక్కనే అయినా కానీ. ఇంకా చెప్పాను కదా, నాకు మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇంట్లో ఊడవడము తూడవడము, ఇంకా పొద్దున్న లేవగానే ఒక సిచ్యువేషన్ కూడా జరిగిందన్నమాట. సో నిజంగా అదైతే నేను ఇవాళ పెద్ద గండం నుంచి బయటపడ్డా అనుకోవచ్చు. సో అదేంటిది అనేది కూడా మీకు లాస్ట్లో షేర్ చేస్తాను. సో ఫైనల్గా అయితే నేను వెళ్ళే వరకు ఇంక అప్పుడే స్టార్ట్ అయిందనమాట కుంకుమార్చన పూజ. సో అప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా ఫస్ట్లో కొంచెం దగ్గరే ఉండి ఇవన్నీ తెలుసుంటే మనం పోయి ముందర కూర్చునే వాళ్ళం, కానీ అనుకోకుండా కదా. అందులోనూ ఇంకా మామూలు డైలీ రొటీన్ అమ్మవారి దగ్గర పూజ ఉంటుంది కదా, ఆ పూజ అవుతుందేమో, కుంకుమార్చన పూజ ఇంకాస్త లేట్ ఉందేమో అని చెప్పేసి నేను అనుకున్నాను. లేకపోతే నేను కూడా ఫస్ట్ వెళ్ళి అక్కడ కూర్చుంటుంటే కానీ ఇదిగోండి ఇక్కడ కూర్చున్నా అన్నమాట నేను. పర్వాలేదు, ఎక్కడ కూర్చున్నాం అన్నది ముఖ్యం కాదు, సో ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేసామన్నదే ముఖ్యము. బట్ ఇక్కడైతే ఇదిగోండి కంకణాలు కట్టుకుంటూ ఉన్నాము సింపుల్గా అన్నమాట. సో అప్పటికప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి నేను వంట కూడా చేయాల్సి వచ్చింది. ఇంట్లో వంట చేశాను. ఇంకా lucky తల్లికి వంట చేయాలి కదా. సో మా వారు తిన్నారు. lucky తినిపించి పోవాలా తినిపించకుండా పోవాలన్నా, తినిపించకుండా పోతే ఎంతసేపు అవుతుందని అదొక బాధ. ఏదైతే అదైంది, ఫస్ట్ lucky తిన్న తర్వాతనే వెళ్ళాలి అని చెప్పేసి కొంచెం ఒక 5 నిమిషాలు అయితే లేట్ అయిందన్నమాట. ఇంకా ఏమైతే చెప్పండి, నాకు మళ్ళీ పూజలో కూర్చున్న తర్వాత ధ్యాస అంతా lucky మీదనే ఉంటుంది. అయ్యో బిడ్డకు ఆకలి అవుతుంది అసలు అంటే ఆ ధ్యాసనే ఉంటుంది. ఇంకా ఇక్కడ నాకు మనశ్శాంతి ఉండదు, ఏం పూజ చేసినా కానీ అస్సలు మనశ్శాంతి ఉండదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి lucky తినిపించే వచ్చారు, లేట్ అయితే అయిందని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి కంకణాలు ఏ చేతికి కట్టుకోవాలో కూడా కన్ఫ్యూజ్లో ఉన్నారు. నేను ఎడమ చేతికి కట్టు అంటే పంతులు కుడి చేతికి కట్టమని ఒకరు, ఒకరు ఎడమ చేతికి కట్టుకోమని ఇంకొకరు. సో అలా కన్ఫ్యూజ్గా ఎవరు ఏం చెప్పినా కానీ మగవాళ్ళు రైట్ హ్యాండ్ కట్టుకోవాలి, ఇంకా ఆడవాళ్ళు ఎడమ చేతికి కట్టుకోవాలి. ఏ కంకణమైనా కానీ ఎడమ చేతికి కట్టుకోవాలి. ఎందుకంటే ఇంకా శివుడికి పార్వతీదేవి ఎడమ చేయి వైపే ఉంటారు కాబట్టి మనం అలాగే ఎవరైనా సరే ఎడమ చేతికే కట్టుకోవాలని. ఇంకా అలాగా కొంచెం కన్ఫ్యూజ్లో అటు ఇటు అయిన తర్వాత అయితే ఇదిగోండి కంకణాలు కట్టేసుకొని కుంకుమార్చన పూజ కూడా స్టార్ట్ అయిపోయింది.
ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః.
సో నేను వీడియో ఇంకా అక్కడక్కడ కొంచెం కొంచెం తీసాను అనుకోండి.
ఓం శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం శ్రీమాత్రే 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 నమః. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభ్యో నమః. చేయికి ఉన్న కుంకుమ పెట్టుకోండి అంతే. అమ్మవారి దగ్గర ఏం ముట్టలేదు. సమానాయ స్వాహా. మధ్యే మధ్యే పానీయాం సమర్పయామి. హస్తం ప్రక్షాళ్య పాదం ప్రక్షాళ్య శిఖాచమనేన అమృతమయ ప్రాణేమేవ యథాశక్తి ప్రీతికరణైవే ఛాయానాం సమర్పయామి. మీ కుంకుమ అయిన గౌరమ్మ దగ్గర వేసిన ఇప్పటిదాకా వేసిన కుంకుమ. పువ్వు తీసుకోండి. పువ్వుతోటి గణపతి గౌరి పువ్వు తీసుకోండి. గంధం పసుపు కుంకుమ అక్షతలు వేయండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన వర్షం అనేక సౌభాగ్యం మనోసంకల్ప సిద్ధిరస్తు. అగజానన పద్మార్కం గజానన వర్షం అనేక దంతం భక్తానాం
డబ్బులా ఇయ్యాలా? ఇయ్యలే. ఇక అక్క లత ఆంటీకి నాన్న, ఆంటీకి ఇయ్యవా?
కుంకుమ పూజ చాలా బాగా అయింది. లాస్ట్ ఇయర్ కూడా నేను కుంకుమ పూజ చేయించుకోలేదు. దాని ముందు ఇయర్ అక్కడ మా వాటర్ చేయించుకున్నాము అనుకోకుండా అన్నమాట. బట్ నాకు తల్లి కూడా తీరా చూసుకున్నాం, మా వారు కూడా వచ్చారు. సో మొత్తానికైతే అమ్మవారి ఆశీస్సులు మీపై మాపై ఎప్పుడు ఉండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా హారతి కళ్ళకు అద్దుకోండి. మామూలుగా ఉక్కపోతలేదు, మొత్తం చెమట కారిపోతుంది అది. బట్ చాలా బాగుంది పూజ అయితే, బట్ చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. సో ఇదన్నమాట.
అండ్ ఇంకా lucky తల్లికి అయితే ఇదిగో ప్రసాదం తీసుకొచ్చాను కదా. అవ్వా, ఒక విషయం చెప్పాలి మీ అందరితోని. అయితే మా ప్రసాదం నేను కూడా తినలే, ఇంకా నేను కూడా తిని lucky తల్లి కూడా. ఒక్క బుక్కకేనా వాటర్ వద్దా? వాటర్ కావాలి. నేనైతే శనగ చేసిన కదా. ఒక్కటి చెప్పాలంటే ఇవాళ జరిగిన సంఘటన నిజంగా ఎర్లీ మార్నింగ్ ఎవరి మొహం చూసిందో ఏమో అర్థం కాలేదు కానీ, సో బయట క్లీన్ చేస్తున్నా. ఆ పనామె వచ్చి ఫ్రైడే అండ్ మండే 2 డేస్ మాత్రమే కడుగుతుంది. ఇంకా ఈరోజు మంగళవారం కాబట్టి ఆమె కడగలేదు. ఇంకా బయట కడుగుదామని ఎర్లీ మార్నింగ్ లేసి బయట కడుగుతున్నా. ఎగ్జాక్ట్లీ తులసి చెట్టు దగ్గర అండి, మామూలుగా జారి పడలేదు. నా లైఫ్లో ఇలా జారి పడడం ఫస్ట్ టైం. ఎప్పుడు కానీ ఇన్ని ఇండ్లు మార్చినా ఎక్కడ ఎక్కడ తిరిగినా కానీ ఎక్కడ జారి పడలేదు. ఫస్ట్ టైం జారి పడ్డా. అప్పుడు పడ్డప్పుడు ఏం అనిపించలేదు కానీ ఇప్పుడు ఇగో పక్కన ఇగో ఎటు పడ్డా అసలు ఏది అర్థం కాలేదు. నేను ఎట్లా పడ్డానో కూడా నాకు అర్థం కాలేదు. మొత్తానికి ఈ బ్యాక్ సైడ్ ఇప్పుడు పెయిన్ వస్తుంది. మార్నింగ్ నుంచి ఏం అనిపించలేదు కానీ అబ్బా మామూలుగా కాదు. సో ఫస్ట్ టైం పడ్డాను నేను నిజంగా. అదే ఎట్లా అంటే ఈ కుక్కలు ఫుడ్ తింటా ఉంటాయి కదా, ఆయిల్ అవి ఇవి అంటా ఉంటాయి కదా, ఇంకా దానికి అట్లా సడన్గా స్లిప్ అయింది. ఇంకా నయ్యం ఆ గోడకు కొంటే ఇంకా ఎక్కడన్నా తలకు తాకలేదు, అదృష్టము. నాకు అనిపించింది ఇలా ఎవరు ఫేస్ చూసినా ఏంది ఇది, సర్లే ఫేస్ చూసినందుకన్నా ఇక్కడ తాకలేదు, కొంచెం మైల్డ్గా తాకినాయి అనుకున్నా. కానీ ఫస్ట్ అయితే అలా జరిగింది. ఇక పొద్దున్న లేవగానే ఇవాళ అయితే ఇంకా ఇప్పుడైతే ఫుల్గా పెయిన్ వస్తూ ఉంది. బట్ పడ్డ తర్వాత నాకు ఒకటి ఏమనిపించింది అంటే, ఫస్ట్ అటు ఇటు చూసినా ఎవరన్నా చూస్తుర్రా అని చెప్పేసి, ఎవరన్నా చూస్తురా అని చెప్పేసి చూసినా, అవునా ఎవరు చూడలేదా, లేచి కూర్చున్నాయి కదా అట్లా అయింది వాళ్ళ ప్రొద్దున్నే. సో బట్ పెయిన్ అయితే ఫుల్గా ఇంకా 2-3 రోజులు ఎంత ఉంటుందో తెలియదు. ఇప్పుడైతే స్టార్ట్ అయింది. ఇంకా అది గట్టిగానే పడ్డా, మళ్ళీ పడుడు కూడా ఏదైనా సపోర్ట్ ఇట్లా పట్టుకుంది కూడా లేదు, మొత్తం కిందనే పడ్డా. అన్నదానం ఉందని చెప్పాను కదా, సో మా దుర్గమాత దగ్గర కాదు, పక్కన ఇంకో దుర్గమాత ఉంది, అక్కడ అన్నదానం అన్నమాట. అక్కడైతే ఇంకా నేను వెళ్దామనుకనే రెడీ అవుదాం అనుకున్నాను. ఇక్కడ మా దగ్గర దుర్గమాత అయితే అన్నదానం రేపు ఉంది. బట్ ధీరజ్ ఇదిగోండి వాళ్ళ అక్క కోసం నా కోసం 2 ఇస్తరాకులు తెచ్చిండు. ఓ ఇదిగో నేను వెళ్దాం అనుకున్నాను, lucky తల్లి ఆల్రెడీ తినేసింది.
ఇంకా నాకైతే ఇక ఆ ప్రసాదం తిన్నాను కాబట్టి అసలు ఫుడ్ అసలు ఆకలి అవ్వట్లేదు. ఇదిగోండి, ఇది నా కోసం అంట. 2 పార్సల్ తెచ్చింది ఈరోజు. lucky తినేసింది ఆల్రెడీ. నేను ప్రసాదం తిన్నాను కాబట్టి ఫుల్గా తినేదే కొంచెము, ఇంకా అది ఇది తిని కడుపులో ఏం వేసుకోలేము. ప్రసాదం 2 ప్లేట్లు తిన్నాను. సో మొత్తానికి ఇది lucky తినేసి అదిగోండి అక్కడ కూర్చొని ఉంది lucky అయితే. సో ఇది మా బిజీ బిజీ మొత్తానికి. సో ఇవాళ వీడియో ఇదన్నమాట. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి and subscribe. Thank you very much for watching.